Hi, hello, welcome to R Telugu Andhra Pradesh. ఈరోజు మనం కని విని ఎరుగని ఒక సంఘటన కోసం తెలుసుకోబోతున్నాం. పుట్టినరోజు వేడుకే పాడికి వెళ్ళే రోజని తెలియని ఆ చిన్నారి గాథను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అసలేమైంది? వెయ్యేళ్ల ఆ తల్లిదండ్రుల ఆశలు ఒక్క రోజులోనే కూలిపోతే, ఒక్క రోజులోనే నాశనం అయిపోతే ఎలా ఉంటుంది? అసలు ఏమైంది? ఈరోజు మనం మన ఆర్ తెలుగు ద్వారా తెలుసుకుందాం. Keep watch R Telugu.
ఆ రోజు అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలు. అందమైన ఆ పాప పుట్టుక కోసం వందేళ్ల ఆశతో ఆసుపత్రిలో ఎదురు చూస్తున్న ఆ తండ్రి ఎదురు చూపులు. నొప్పులు భరిస్తూ కనబోయే బిడ్డ కోసం 9 నెలల పురిటి నొప్పులు మరచి ఎదురు చూస్తున్న ఆ తల్లి. వాళ్ళ ఆశలను తీరుస్తానంటూ, తండ్రికి భరోసాగా ఉంటానంటూ ఆ పాప పుట్టనే పుట్టింది. తల్లిదండ్రుల కళ్ళలో అంతులేని ఆనందం. చుట్టాపట్టాలందరికీ కబురు పంపి తన బిడ్డ పుట్టుకను వేడుకగా జరిపిన వైనం. కాలం గడిచింది. తల్లి బోధ నుండి ప్రైమరీ స్కూల్ వరకు చాలా ఆనందంగా గడిపిన రోజులు. ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డపై పెంచుకున్న వందేళ్ల ఆశలు, ఇవన్నీ ఒక్క రాత్రితో ముగిసిపోయాయి. అసలేమైంది? సరిగ్గా పాపకు 10 ఏళ్ల వయసు. అల్లారు ముద్దుగా పెరిగి ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపింది. ఆడుతూ పాడుతూ ఉండే ఆ గారాల పట్టీకి ఆ రోజు తన పుట్టినరోజు. కుటుంబమంతా ఆ వేడుక సాయంత్రం కోసం ఎదురు చూస్తున్న రోజు. ఆ సమయం రానే వచ్చింది. సరిగ్గా 7:30కి జన్మదిన వేడుకను జరుపుకుందామని కుటుంబమంతా అనుకుంటున్నారు. తండ్రి హడావుడిగా పాప పుట్టిన వేడుకకు కావలసినవన్నీ సమకూరుస్తున్నాడు. సరిగ్గా సాయంత్రం 6 గంటల సమయానికి తండ్రి ఆన్లైన్లో పుట్టినరోజుకి సంబంధించి కేక్ ఆర్డర్ పెట్టాడు. 6:30కి ఆ కేక్ రానే వచ్చింది. 7:30 అందరూ సంతోషంతో కేక్ కట్ చేశారు. ఆ పాపకి కేక్ కూడా పెట్టారు. అందరూ చిన్న చిన్న ముక్కలు తిన్నారు. కానీ ఆ పాపకి అదే చివరి రోజని తెలియలేదు. తాను తిన్న కేకే తనకు ప్రాణహాని తెచ్చిపెట్టింది. కేక్ పాయిజన్ అయ్యి ఆ పాప ఉదయానికి ఆ తల్లిదండ్రులకు తీరని విషాదం మిగిల్చి తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయింది. ఎవరు తుడిచినా కరిగిపోలేని ఆ తల్లిదండ్రుల కన్నీళ్లకు కారణమెవరు? గతించలేని ఆ గాయాన్ని మాన్పేదెవరు? ఆ తల్లిదండ్రులకు కన్నబిడ్డ కంటే ఎక్కువగా భరోసానిచ్చేదెవరు? పుట్టినరోజు వేడుక పాడికి వెళ్లే రోజని తెలియని ఆ సందేహానికి జవాబిచ్చేదెవరు?
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత దారుణమైన సంఘటన. పుట్టినరోజు వేడుకే పాడికి వెళ్ళే రోజని తెలియని ఆ చిన్నారి యథార్థ సంఘటన ఇది. మీ అందరికీ బాధగా ఉంది కదా. ఇది పంజాబ్లో జరిగినటువంటి యథార్థ సంఘటన. ఆ పాప పుట్టినరోజుకు తిన్నటువంటి ఆ కేకే తన ప్రాణాన్ని పోగొట్టేసిందంటే నమ్మగలరా? చాలా దారుణమైన సంఘటన. తల్లిదండ్రుల ఆశలు ఒక్క రోజులోనే అంతమైపోయినటువంటి ఆ సంఘటన. సో మీరు కూడా ఇలానే చేస్తుండొచ్చు. అంటే చాలామంది ఇప్పుడు బయట ఆర్డర్ పెట్టేసి చాలా అంటే సరదాగా ఏదో వస్తుంది కదా, మనం వెళ్ళకుండానే తెస్తున్నారు కదా అని చెప్పి చాలా రెస్టారెంట్లో, మనం బేకరీస్లో రకరకాలుగా ఫుడ్ ఏదైతే ఉందో, కేక్ అనే కాదు చాలా రకాలైనటువంటి ఫుడ్ మనం ఆర్డర్ పెడుతున్నాం. కానీ అవి చూసుకుంటున్నారా? ఏదో లోపం, ఏదో చిన్న లోపం, ఏదో సమస్య ఒక కుటుంబాన్ని విషాదమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకుని వెళ్తుంది. గమనించండి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీరు చెక్ చేయండి, ఆర్డర్ ఎక్కడి నుంచి పెడుతున్నాం, ఆ రెస్టారెంట్ మంచిదా కాదా, ఆ బేకరీస్ అవి ఇల్లీగల్ రెస్టారెంట్సా లీగల్ రెస్టారెంట్సా ఒకసారి గమనించి మీరు ఆర్డర్ పెట్టండి. తెలియకుండా పెట్టేటువంటి ఒక్క ఆర్డర్, ఒక్క పాయిజన్ ఫుడ్ మొత్తం జీవితాన్ని నాశనం చేసేస్తుంది. మనకు చెప్పి రాదు ఏది. రోజులు చాలా మారిపోయాయి. అంతా పాయిజన్ ఫుడ్, అంతా డ్రగ్స్తో బేస్ అయిపోయింది, అంతా కల్తీ కల్తీ కల్తీ. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి సమాచారం కోసం మా R Telugu Andhra Pradesh అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ thanks for watching. నేను మీ చిన్నబాబు. Thank you. Survey జన సుఖిన భవంతు. ఆరోగ్యమే మహాభాగ్యం. Thanks for watching.